ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా స్వామి, ఎవరు వస్తే బాగుంటుంది స్వామి?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు స్వామి?
జగన్ అంటే అమ్మ ఒడి పథకం, డ్వాక్రా గ్రూపులు, రైతు భరోసా అన్నీ ఇస్తుండు, బాగా ఉంది పరిపాలన.
అంటే అవి ఇవ్వడం వల్ల ప్రజలందరూ సోమరులు అవుతున్నారు అంటున్నారు కదా స్వామి.
ఏమీ లేదు స్వామి, అందరూ బాగానే ఉంటున్నారు. ప్రతి లేబర్కి బాగానే అవుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఆయన పరిపాలనే కావాలని కోరుకుంటున్నారు.
కానీ కంపెనీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఏం రావట్లేదు, అంటే ఈ యువతకు అనేది ఉపాధి లేదంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
ఉపతి కంటే మనం చేసుకున్న దాన్ని బట్టి అది వరకు ప్రభుత్వం ఉంటే ఏమీ చేయలేకపోయింది. ఇప్పుడున్న రాను రాను ఇంకా మెరుగు అవుద్ది. కాబట్టి ఇప్పుడుకిప్పుడు కావాలంటే రాదు కదా, నిదానంగా చేస్తాడని నమ్మకం.
కానీ ప్రజల్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉంది, ఈసారి ఆయన అధికారంలోకి వచ్చే చాలా కష్టం అంటున్నారు.
అదంతా ఉత్త మాటలండి, పుకారి. ఎవరి కాళ్ళు అలాగనే ఉంటుంది, బాగానే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు కంపల్సరిగా. 170కి 170 నియోజకవర్గాల్లో ఆయనే గెలుస్తాడు.
అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకొని రాబోతున్నారు కదా ఇద్దరు కలిసి, దానివల్ల జగన్మోహన్ రెడ్డికి సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
పోయినసారి గెలవలేకపోయారు వీళ్ళు. ఎవరు ఆశ వాళ్ళది, వాళ్ళ వల్ల కూడా కాదు ఈ టిప్పులు. వాళ్ళు ఎంత పొత్తు పెట్టుకున్నా సింగిల్గా వస్తాడు, సింగిల్గానే గెలుస్తాడు, అది నమ్మకం.
అంటే 2014లో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి గెలిచాడు, 2019లో పెట్టుకోలేదు. కానీ మరి ఇప్పుడు 2024లో మరీ పెట్టుకుంటే మరీ గెలిచే అవకాశం ఉందనుకోవచ్చు కదా మనం.
లేదండి, అట్టమటుకు గెలిచే అవకాశం లేదు వాళ్ళకి. ఆయన ఉంటే ఒక దాంట్లోనే ఉండాలి. పవన్ కళ్యాణ్ అనేది ఒకరి దాంట్లోనే ఉండాలి. పద్దాకల బీజేపీ అంటాడు, కాసేపు టీడీపీ అంటాడు. జనాలు అంత ఎవరు నమ్మే స్థితిలో లేరండి. అది
2024లో ఈసారి 2019లో రెండు ఎమ్మెల్యేగా స్థానాలకు పోటీ చేస్తే గెలిచలేదు పవన్ కళ్యాణ్. ఈసారైనా గెలిచి అసెంబ్లీకి వెళ్తారా?
అసెంబ్లీకి పోయేది ఏమీ ఉండదండి పవన్ కళ్యాణ్ ఊరికి. అతని ఊరికి గెలవలేడు, పోలేడు కూడా. అది అది
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారంటున్నారు, వాళ్ళ నాన్నని చూసి 2019లో ఓట్లు వేశారు ఆయనకి, ఇప్పుడు కానీ వాళ్ళ నాన్నని చూసే ఓట్లు వేస్తారంటారా?
ఆయన పరిపాలన చూసే ఓట్లు వేస్తారండి. ఇంతకన్నా చేసిన వాళ్ళు ఇంతకుముందు చేశాడు, 15 సంవత్సరాలు ఆయన చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. చేసినప్పుడు ఆయన పరిపాలన ఏం చేశాడు? పలాని రోడ్లు అంటే వేశాడు, అన్నీ చేశాడు. మరి ఏమి చేశాడు ఇతను? ఏమి చేయడు, అంతా మాయే. ఈ టిప్పు మటుకు జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తారండి. ఈయన కూడా చేయలేకపోతే ఈయన ఇంటికి పోవటమే.
సరే, మరి 2024లో ఎన్ని స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు?
నా అభిప్రాయం ఏంటంటే ఆయన 175 అంటుండు, కనీసం 130 అయినా గెలుచుకొని ఆయన సీఎం అవుతాడండి.
Thanks స్వామి. నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ వచ్చే అవకాశం ఉందన్న ఆంధ్రాలో?
వైసీపీ అండి.
కానీ ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువగా పెరిగింది వైసీపీ మీద అంటున్నారు.
ప్రజలలో పెరగలేదండి, వైసీపీకే ప్రజలలో ఉన్నది. కానీ కొన్ని వైసీపీకి సంబంధించిన వ్యవస్థలు, వాలంటీర్ వ్యవస్థ, అంగన్వాడీల మీద, అంగన్వాడీ వీళ్లకు కొంచెం తగిన న్యాయం చేయాలండి. వాలంటీర్స్ చేస్తున్నారు, వాళ్ళకి 5,000 రూపాయలు గౌరవ వేతనం సరిపోదండి. కనీసం వాళ్ళకు మినిమం పెన్షన్స్ 600 రూపాయలు పర్ డేకి ఇచ్చి నెలకు 18,000 రూపాయలు ఇవ్వాలని నేను వాళ్ళకు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో అది వైసీపీ వాళ్ళ కోసం పనిచేసే వ్యవస్థ అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
వాలంటరీ వ్యవస్థ వైసీపీ వాళ్ళదే అంటున్నారు. వాలంటరీ పెట్టిన తర్వాత వైసీపీ వాళ్ళకి పథకాలు ఇవ్వడం లేదు కదండి. కులం చూడలేదు, పార్టీ చూడలేదు, మతం చూడలేదు, ఏది చూడకుండా టీడీపీ వాళ్ళకి ఇచ్చాం, జనసేనకి ఇచ్చాము, సిపిఐ, సిపిఎం అందరికీ ఇచ్చాము. ఎవరికి ఇవ్వలేదు చెప్పండి? వాలంటరీ అటు అలాంటి ఎలాంటి ఏ విధంగా కక్ష సాధింపులు చేయలేదు. కావున వాలంటరీ వ్యవస్థ వైసీపీ కార్యకర్తలు అనడం చాలా రాంగ్.
పథకాలు ఏవైతే ఇస్తుందో ఆ పథకాలు కొంతమందికి మాత్రమే అందుతున్నాయి అంటున్నారు, రిమైనింగ్ వాళ్ళకి అందట్లేదు అంటారు. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఆ పథకాల వల్ల ప్రజలు సోమరులు అవుతున్నారు అనే ఒక కామెంట్ ఉంది, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు ప్రజలలో కొనుగోలు శక్తి పెరిగింది. ఆ ఆర్థిక సహాయం చేయడం వల్ల ప్రజలలో కొద్దిగా మార్పు వచ్చింది. వాళ్ళు కూడా తమ కాళ్ళ మీద తమ నిలబడి ప్రభుత్వం కొంచెం తోడ్పాటు ఇస్తే వీళ్ళు కూడా తమ తోడ్పాటు ఏర్పాటు చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని ప్రభుత్వం సంక్షేమం ఇస్తుంది. ఎలాంటి శ్రీలంక కాదు, ఎలాంటి స్విట్జర్లాండ్ కాలేదండి. పథకాల ద్వారా ప్రజలు ప్రయోజనమే చేకూర్చి తప్ప ఎలాంటి నష్టం చేకూరడం లేదు.
ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డిని మించి నేను అభివృద్ధి చేస్తున్నారు, ఎంతవరకు చేశారు ఇప్పుడు ఈ 4.5 సంవత్సరాలలో?
అభివృద్ధి అంటే 2 years corona వచ్చింది. 2020, 21, 22 దాకా కరోనానే ఉన్నది. కరోనాలో ఏ విధంగా వచ్చేయండి? ఇన్కము లేదు, మనది అగ్రికల్చర్ స్టేట్ అయిపోయింది. ఏ విధంగా ఉన్నాయండి? ఏ విధంగా రాదండి.
చెప్పు. నువ్వేందో దెంకొచ్చాడు దెంగావు నువ్వు అమ్మ
ఇన్కమ్ లేనప్పుడు ఏ విధంగా చేస్తారు? 2 years
Corona throughout the world వచ్చింది కదా, not only Andhra Pradesh కాదు కదా.
తిరుగుతున్నావు నాకేం అర్థం కావట్లా.
అదే అండి, మనకి ఇన్కమ్ సోర్స్ లేదు కదండి. ఇప్పుడు IT companies ఈ వాళ్ళకల్లా ఎక్కడ లేదు కండి.
చెడదెంగటం కాదు, ఏడికైనా పిలుస్తాడు, రోజు వస్తాడు, ఏం చేస్తాడో తెలియదు,
మనకు మామూలు ఇన్కమ్ సోర్స్ లేనప్పుడు ఏ విధంగా ఉంది మన అగ్రికల్చర్ స్టేటు? ఇన్కమ్ సోర్స్ ఏ విధంగా రావాలండి? అన్ని విధాలుగా అంతా స్టాప్ అయిపోయింది కదా కరోనాలో.
తీసుకుంటాడు
దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. అది ఎంత కోలుకోవాలంటే అన్ని జీతాలు ఇవ్వాలి, అన్నీ చూసుకోవాలి.
అంతే అంతేలే. అదే ఫాలో అవుతున్నా తెలుసా తెలుసా?
ఆ విధంగా ఎక్కడి నుంచి తీసుకొస్తారని డెవలప్మెంట్ ఇప్పటి నుంచి చేస్తున్నాడు కదా. ఒక విలేజ్లో గ్రామ సచివాలయం, విలేజ్ క్లినిక్లు, వైఎస్ఆర్ రైతు భరోసాలు, డిజిటల్ లైబ్రరీలు, గ్రామ సచివాలయాలు ఇన్ని పెట్టాడు కదండి. అవి డెవలప్మెంట్ కాదా?
టీడీపీ జనసేన పొత్తు గురించి ఏమంటారన్న?
వాడిదిలే మహేంద్ర, అది
వాళ్ళు
కేజీఎం.
జనసేన పార్టీ పెట్టినప్పటి నుండి టీడీపీ అండి.
అదే అదే ఒకటే పేరు మారుస్తే ఇదని పడుతుంది మరి అది అయినా కానీ
ఎందుకంటే ఇప్పుడు వైసీపీ ఓట్లు చీల్చడం ద్వారా ప్రభుత్వం ఏర్పడుతుందని వాళ్ళ ఆశయం. ఆ విధంగా ఏర్పడినా చూపించారు. 2014లో ముగ్గురు కలిసి వచ్చి జగన్మోహన్ రెడ్డికి, అప్పుడైనా జగన్మోహన్ రెడ్డికి 64 సీట్లు వచ్చాయి. ఆయన భయపడలేదు. నా 5 సంవత్సరాలు పాదయాత్ర, సుదీర్ఘ పాదయాత్ర చేసి 3674 కిలోమీటర్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు.
చెప్పు లేదో
ఇప్పుడైనా ప్రజలు ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది.
అంతే అంతే అంతే, తప్పులేదు.
కావున నెక్స్ట్ 2024లో కూడా వాళ్ళు కలిసి వచ్చిన వాళ్లకు 50 నుండి 60 లోపల సీట్లు వస్తాయి. కానీ 2024లో జగన్మోహన్ రెడ్డి 125 సీట్లతో గవర్నమెంట్ ఏర్పాటు అవుతుంది.
ఏం మొన్న మంత్ అవ్వాలి కదా, అయితే కదా దాన్ని వ్యవహారం తెలిసేది.
Why not 175 అంటున్నారు కదా, ఏ ధీమాతో చెప్తున్నారు అది?
20 22 చెప్పాడు.
ఇక్కడ మీరు చెప్పారు కదా పవన్ కళ్యాణ్ వీళ్ళు కలిచారని, అందుకు ద్వారా నేను చెప్పేస్తాను. అవి అయితే రావు, 175 రావు. గవర్నమెంట్ మాత్రం వైసీపీ
ఈసారైనా పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్తారంటారా మరి?
వెళ్తారు, వెళ్తారు,
అంటే ఓట్ బ్యాంక్ పెరిగిందంటున్నారు ఆయన.
పెరిగింది, కంపల్సరీ పెరిగింది.
ఫైనల్గా 2024లో ఏపీలో వైసీపీ వస్తుందని అంటున్నారు.
వైఎస్ఆర్.